Hi hello friends, welcome to our channel. Today special ఈజీగా గోధుమ పిండితో 10 మినిట్స్లో స్వీట్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుందండి. పిల్లల కోసం ఈ సమ్మర్లో ఈజీగా ఇలా ప్రిపేర్ చేసేయచ్చు. దానికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. అలాగే దాంట్లో చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. కొంచెం వంట సోడా వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని దాంట్లో ఒక స్పూను ఆయిల్ వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే తరువాత దాంట్లో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ బ్యాటర్ ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటామో దాని మీద కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టుగా మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో ఇంకొక స్పూను ఆయిల్ వేసుకొని మొత్తం బాగా సాఫ్ట్గా ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో అరకప్పు బెల్లం వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు బెల్లం వేసుకొని 2 టేబుల్ స్పూన్ల పంచదార వేసుకోవాలి. మీకు పంచదార వద్దు అనుకుంటే ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోండి. అలాగే దాంట్లో ఒక అరకప్పు వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం బెల్లం అంతా కూడా కరిగేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇలా బెల్లం కరిగిన తర్వాత దాంట్లో ఒక ఇలాచీ వేసుకొని మొత్తం బాగా కరగనిచ్చుకొని, ఇది మనకి బాగా పాకం రావాల్సిన అవసరం లేదండి, కొంచెం దగ్గరికి వస్తే సరిపోయిద్ది. మనకి గులాబ్ జామున్కి పాకం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటే సరిపోయిద్ది. నెక్స్ట్ గ్యాస్ ఆఫ్ చేసుకొని మనం ఆల్రెడీ చపాతీ బ్యాటర్ని తీసి పెట్టుకున్నాం కదా, దాన్ని కొంచెం పెద్ద పెద్ద ఉండల్లాగా చేసుకోవాలి. ఇలా ఒక ఉండ తీసుకొని మనం దీని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చపాతీలాగా చేసుకోవాలి. మరీ అంత పలచగా చేసుకోకూడదండి, జస్ట్ పై పైన చేసుకుంటూ కొంచెం థిక్గా ఉండేటట్టు చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ చూపించిన విధంగా మరీ పలచగా లేకుండా అలానే మరీ థిక్గా లేకుండా కొంచెం లావుగా చేసుకుంటే సరిపోయిద్ది. ఈ విధంగా ఉంటే సరిపోయిద్ది. నెక్స్ట్ నేను ఇక్కడ ఒక వాటర్ బాటిల్ మూత తీసుకుంటున్నాను. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్, ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోండి. నేనైతే ఇక్కడ హాఫ్ మూన్ షేప్లో చేసుకుంటున్నాను. నేను అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా డిఫరెంట్గా షేప్స్ చేసుకుంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. సో నేను అందుకని ఇక్కడ అన్నీ కూడా హాఫ్ మూన్ షేప్లోనే ప్రిపేర్ చేశాను. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఇవి వన్ బై వన్ వేసుకుంటూ ఈ మొత్తాన్ని కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అనేది లో టు మీడియం మధ్యలో పెట్టుకొని, మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. ఇలా లో టు మీడియం మధ్యలో పెట్టుకొని మొత్తం ఇట్లా అన్నీ వన్ బై వన్ వేసుకుంటూ మొత్తం కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసేసి మనం పాకం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పాకంలో వేసేసుకొని ఒక 10 మినిట్స్ పాటు అలా ఉంచుకొని నెక్స్ట్ ఈ పాకం నుంచి సపరేట్ చేసేసుకొని తింటే మొత్తం పాకం అంతా కూడా ఈ హాఫ్ మూన్స్ అనేవి పీల్చుకొని టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. సో ఈ సూపర్ స్వీట్ మీకు నచ్చితే please do like, share and subscribe.